జై శ్రీరామ్, భారత్ మాతా జై. మిత్రులారా నమస్కారం. మిత్రులారా, teenmar mallanna అనే ఒక దొంగ గతంలో భారతీయ జనతా పార్టీలో వచ్చి ఏదో ఉద్ధరిస్తాడు అనుకొని మనం చాలా సంతోష సంతోషించి మనం బట్టలు చించుకునేటట్టు చేసినాం. ఆయనకేదో సపోర్ట్ చేసి q news ద్వారా అతన్ని సబ్స్క్రైబ్లు చేసి మనం ఎంతో సపోర్ట్ చేసినాం. కానీ అతని ఇన్కమ్ వచ్చే ఇన్కము విపరీతంగా ఉన్నా కానీ మన సమాజానికి కానీ మన ప్రజలకు కానీ ఎప్పుడు ఆయన ఇంత సేవ చేసింది లేదు. ఆ q news ముసుగులో ఆయన బేరాలు చేసుకోవడం, ఆ తీసుకొచ్చి కొన్ని సమస్యలు తీసుకొచ్చి ఇచ్చిన విలేకరులను కానీ అతని స్టాఫ్ని తీసుకున్న తర్వాత వాళ్ళతో బ్లాక్మెయిల్ చేసి బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు దండుకోవడం మన teenmar mallanna చరిత్ర ఇది. అయితే teenmar mallanna గతంలో చూస్తుంటే ఏదో మాట్లాడతాడు చేస్తాడని అనుకొని బీజేపీ టీఆర్ఎస్కి అనుకూలంగా మాట్లాడిండు, తర్వాత బీజేపీకి అనుకూలంగా మాట్లాడిండు, తర్వాత కాంగ్రెస్ అనుకూలంగా మాట్లాడు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఏదో చేస్తుంది అనుకొని ఆశపడి చేసిన teenmar mallanna ఇప్పుడు కాంగ్రెస్ కూడా చిప్ప చేతికి ఇస్తుంది అని తెలుసుకొని ఇప్పుడు ఏమంటుండంటే కాంగ్రెస్కి ఎదురు ఎదురు తిరగడం స్టార్ట్ చేయబోతుండు. గతంలో కాంగ్రెస్ కోసం పనిచేసి కాంగ్రెస్ ద్వారా లబ్ధి పొందాలనుకున్నాడు, అది జరగకపోయేసరికి వేరే పార్టీలో మారిండు. ఇప్పుడు ఏం చేస్తుండంటే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ని భూస్థాపితం చేయాలన్న దాని మీద మళ్ళీ కాంగ్రెస్ కాంగ్రెస్కు మైనస్గా మాట్లాడడం సురు చేయబోతుండు. చూడండి మీరు కావాలంటే ఆయన ముందు సంకేతాలు వస్తుంటాయి. ఎట్లా అంటే ఒక పార్టీ నుంచి వేరే పార్టీకి ఆ పార్టీకి నష్టం చేసినప్పుడు ఆయన మెల్లగా మెల్లగా ఇది చేస్తుంటాడు. అది ఆయన స్వభావం, ఆయన నైజం. అయితే గతంలో చాలామంది మిత్రులు చెప్పడం జరిగింది, teenmar mallanna అనేటువంటి బీజేపీలో ఉండడు, నువ్వు కావాలంటే చూసుకొని మాకు చెప్పడం జరిగింది గతంలో. అయితే మేము నమ్మలేదు, బీజేపీ ద్వారా ఉంటుండు, బీజేపీలో ఉన్నాడు కాబట్టి బండి సంజయ్ అన్న అరవింద్ అన్న కాపాడి ఈయన చాలా గట్టిగా ఉంటాడు అని చెప్పేసి అనుకొని మేము సంతోషించి ఎక్కువ ఇది చేస్తే ఆయనకు ఆయన ఏం చేసిండు, బీజేపీని చాలా మామూలుగా కాదు, బీజేపీ చాలా వరకు బీజేపీని ఇది చేసిండు, మైనస్ చేసిండు తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని కూడా పార్లమెంట్ ఎన్నికల విషయంలో ఖచ్చితంగా దాన్ని ఎన్ని స్థానాలు వస్తాయని చెప్పేసి గతంలో చెప్పిండు, అన్ని స్థానాలు రాకుండా teenmar mallanna కారకుడు కారకుడు అవుతాడు, కారణం కూడా అవుతాడని చెప్పేసి తెలియజేస్తున్నాడు. గతంలో చాలామంది మిత్రులు చెప్పడం జరిగింది, teenmar mallanna ఒక లఫోటు, ఒక ఫోర్ ట్వంటీ, ఒక దొంగ అని. ఎందుకంటే తను తన కోసం పనిచేసే, తన కోసం బట్టలు చించుకొని పనిచేసే వాళ్లకు కూడా అన్యాయం చేసి తన లబ్ధి కోసమే తను చూసుకునే రకం teenmar mallanna. కావాలంటే మీరు చూడండి, గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది.
ఇంకా జరగబోతుంది కూడా అదే. ఆ నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా మునగాల్సిందే, అది అతని సిద్ధాంతం వేదాంతం. కాబట్టి ఇప్పటికైనా teenmar mallanna నువ్వు సరిగ్గా బుద్ధి తెచ్చుకొని ఉంటే నీ నువ్వు ఏ పార్టీకి పనిచేసినా కొన్ని సంవత్సరాలు పనిచేయాలి. రాగానే నీకేదో నెత్తిన కిరీటం పెట్టుకొని పెట్టేస్తారని అనుకుంటే అది తప్పు. నిన్ను ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నువ్వు ఎటువంటి నువ్వు ఎవరో తెలియదు, మామూలుగా మల్లన్న వేషం వేసుకొని వి సిక్స్లో పనిచేసినప్పుడు నిన్ను నమ్మి విపరీతంగా నీ ఎమ్మటి వచ్చిన ప్రజలు ఇవాళ ఎందుకు లేరు? నువ్వు ఒకటి గమనించు. నీకు ఇన్ని లక్షలు వస్తున్నాయి కదా నీ q news ద్వారా, ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నావు నువ్వు? గతంలో నీ ఇప్పుడు నీ క్యూ న్యూస్కు వచ్చిన డబ్బులు ఎవరికైనా తెలంగాణ సమాజానికి ఒక్కసారైనా సహాయ సహకారాలు నీ ద్వారా అందినాయా చెప్పు. నువ్వు అనవసరంగా బ్లాక్మెయిల్ రాజకీయాలు, నువ్వు బ్లాక్మెయిల్ చేసుకొని ఇప్పుడు అధికారం కాంగ్రెస్ వచ్చింది కాబట్టి అది ఏదైనా నడుస్తుంది అనుకున్నావు. కానీ అక్కడ ఉన్న ముఖ్యమంత్రి, అక్కడ ఉన్న నాయకులు నిన్ను నడవనీయకపోయేసరికి నువ్వు మళ్ళా కాంగ్రెస్ పార్టీని మైనస్ చేయాలని చేయాలని చూస్తున్నావు. అర్థమవుతుంది మల్లన్న, నీ దొంగ బుద్ధులు, నీ దోపిడి బుద్ధులు అన్నీ అర్థమవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా నువ్వు మారితేనే మంచిదని చెప్పేసి నేను కోరుతున్నా. జై శ్రీరామ్, భారత్ మాత.